ఇంకొక ఇంకొక అన్యాయమైన పరిస్థితిలో మనం ఎక్కడ అధికారం వచ్చినామంటే అధ్యక్ష రాష్ట్ర విభజన తర్వాత ఇప్పటికీ కూడా అధ్యక్ష మనం ఎదుర్కొంటున్న అనేక ఇబ్బందుల్లో అధ్యక్ష మనల్ని వెంటాడుతా ఉన్న రెవెన్యూ లోటును ఆ రెవెన్యూ లోటుకు మూలాలను కూడా ఒకసారి గమనించినట్లయితే అధ్యక్ష అరవై ఏళ్ళుగా అధ్యక్ష మనమంతా కూడా కలిసి కట్టుగా ఉమ్మడి ఆస్తిగా నిర్మించుకున్న హైదరాబాద్ నగరం అధ్యక్ష అధ్యక్ష ఇట్స్ అన్ ఎకనామిక్ పవర్ హౌస్ అధ్యక్ష నేను ఎందుకు నేను మాటిమాటికి నేను విశాఖపట్నం విశాఖపట్నం ఎందుకు చెప్తాను అని అంటే ఎందుకు చెప్ ఎందుకు అంతగా చెప్ అంతగా దాని గురించి ప్రస్తావిస్తానంటే దాని కారణం ఏంటి అధ్యక్ష ప్రతి రాష్ట్రానికి ఒక ఎకనామిక్ పవర్ హౌస్ ఉండాలి ఒక ఎకనామిక్ పవర్ హౌస్ అనేది రాష్ట్రానికి లేకపోతే ఒక హైదరాబాదు ఒక బెంగళూరు ఒక చెన్నయో ఇటువంటి నగరాలు ఏ రాష్ట్రానికైనా లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు ఎప్పటికీ పెరగవు రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు ఎప్పటికీ కూడా పెరగవు దానికి నిదర్శనమే అధ్యక్ష ఏ రకంగా మనం హైదరాబాదు కోల్పోయి ఏ రకంగా మనం నష్టపోయినాము అని అని అది చూపించే డేటా అధ్యక్ష